ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? బాగున్నారా?
మేము బాగానే ఉన్నాం, కానీ గాలిపటాలు ఎగరేయడానికి వెళ్తున్నాం. మీరు బాగున్నారా?
ఆ బాగున్నాం. గాలిపటాలు ఎగరేయడానికి వెళ్తున్నారా? మేము వస్తాం, రండి కలిసి ఎగరేద్దాం.
సరే పదండి. సరే కానీ అసలు గాలిపటాలను సంక్రాంతి పండుగ రోజే ఎందుకు ఎగరేస్తారు?
ప్రతి ఏడాది జనవరి నెలలో వచ్చే సంక్రాంతి పండుగ అంటే మన తెలుగు వారికి ఎంతో ఇష్టం. ఆ సంక్రాంతి పండుగ ముందు రోజు గాలిపటాల సందడి మొదలవుతుంది. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ ఒక చోట చేరి సంక్రాంతి పండుగను సంతోషంగా జరుపుకుంటారు.
అసలు గాలిపటాల చరిత్ర ఏమిటి? అసలు గాలిపటాల చరిత్ర ఈనాటిది కాదు. దాదాపు 2000 ఏళ్ల క్రిందట చైనాలో గాలిపటాలను తయారు చేశారట. అప్పట్లో గాలిపటాలను ఆత్మరక్షణ కోసం వినియోగించేవారు. అలాగే ఎవరికైనా ఏదైనా సందేశాన్ని కానీ సమాచారాన్ని కానీ అందించాలంటే గాలిపటాల ద్వారా అందించేవారు.
అసలు గాలిపటాల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి?
చాలా ఉన్నాయి. ఎలాగైతే మిలిటరీ ఆపరేషన్ లో సిగ్నలింగ్ కోసం ఈ గాలిపటాలను వాడుతూ ఉండేవారట. మరియు ఆనాటి గాలిపటాన్ని పరిశీలిస్తే అవి మందంగా మరియు దీర్ఘ చతురస్రాకారంలో ఉంటాయట. ప్రతి మకర సంక్రాంతి రోజు ప్రతి కుటుంబం తెల్లవారుజామునే లేచి సూర్యుని ఎండ కిందలో గాలిపటాలు ఎగరేస్తారు.
అసలు సూర్యుడు ఎందుకు గాలిపటాలను ఎందుకు ఎగరేయాలి?
ఆ రోజు సూర్యకిరణాల ద్వారా మనకి అవి తగిలితే మనకి చాలా మంచిదని చెప్పారు. ఉదయం పూట ఆ సూర్యకిరణాలు మనకు తగిలితే విటమిన్ డి వస్తుందని చెప్పారు. అవి మనకి చాలా మంచిదని కూడా చెప్పారు. అవి మనల్ని ఎన్నో రోగాల నుంచి రక్షిస్తుంది. అలా కొంతసేపు గాలిపటాలని సరదాగా ఎగరేస్తే మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి.
అదిగో మన బాబా మధ్యలో రెడీగా ఉన్నారు. గాలిపటాల సందడి ప్రారంభిద్దాం.